మోడల్గా తన కెరియర్ మొదలుపెట్టి కన్నడ సినిమాలను చేసి మళ్ళీ తెలుగు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు చేరువైన తెలుగమ్మాయి వాసంతి కృష్ణ. పైలట్ అవ్వాలనుకుని ఆ తర్వాత యాక్టింగ్ కెరియర్ వైపు అడుగు వేసి కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. మోడలింగ్ చేస్తూ ఆ తర్వాత సినిమాల్లో హీరోయిన్గా కొన్ని కన్నడ సినిమాలు చేసిన వాసంతి తెలుగు ఇండస్ట్రీకి మా టీవీ ద్వారా అడుగుపెట్టింది. తెలుగులో సిరిసిరిమువ్వ, గుప్పెడంత మనసు సీరియల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక బిగ్ బాస్ సీజన్ 6లో కంటెస్టెంట్గా అడుగుపెట్టి వాసంతి బిగ్ బాస్ తర్వాత తన లైఫ్ మారిపోయిందంటూ చెప్పుకొచ్చింది. త్వరలో తను పెళ్లి చేసుకోబోతుంది అంటూ అందరికీ షాక్ ఇచ్చింది ఈ అమ్మడు. నిజంగా పెళ్లి చేసుకోబోతుందా లేక ప్రాంక్ చేస్తుందా అనేది మరి ఇంకా క్లారిటీ లేదు. బిగ్ బాస్ ద్వారా గుర్తింపు తెచ్చుకున్న వాసంతి ప్రస్తుతం అటు సినిమాల వైపు ఇటు బుల్లితెర మీద షోలతో సందడి చేస్తుంది. ప్రస్తుతం బీబీ జోడీతో సందడి చేస్తున్న ఈ ముద్దుగుమ్మ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన సమయంలో చెప్పుకొచ్చింది. అయితే మరి వరుడు ఎవరు, అదే ఆ పెళ్ళి ఎప్పుడు, అదే విషయాన్ని చెప్పకుండా అనేసి అడిగేసరికి ఇదంతా ప్యాక్ అంటూ చెప్పుకుంటూ వచ్చింది. తను నటిస్తున్న సీరియల్ అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు సీరియల్ ప్రమోషన్ కోసం ఇలా ప్రాంక్ చేస్తున్నానంటూ చెప్పుకొచ్చింది వాసంతి. ఇక ఆ సీరియల్ కోసం పెళ్లి కూతురు గెటప్లో ఉన్న వాసంతి ప్రస్తుతం కెరియర్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను, పెళ్లి గురించి ఇప్పుడే ఎలాంటి ఆలోచన లేదు అంటూ క్లారిటీ ఇచ్చేసుకుంటూ వచ్చింది వాసంతి.